హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మన స్టోర్లో న్యూ కంచిపట్టు శారీస్ వచ్చాయండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ వచ్చేసి మెరూన్ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. పెద్దదంటే మరీ పెద్దది కదా, మీడియం సైజు. దీనిపైన ఇలా పికాక్స్ తోటి డిజైన్ వచ్చింది. ఇలా రౌండ్స్ లాగా వచ్చేసి దానిపైన డిజైన్ వచ్చింది. గ్రీన్ కలర్తో ఇలా కోర్ లైన్ వచ్చింది మనకి. మధ్యలో అంతా ఇలా చెక్స్ వచ్చాయి. ఎల్లో అండ్ గ్రీన్ థ్రెడ్తో చెక్స్ వచ్చాయి, స్ట్రైట్ అడ్డము నిలువ ఉన్నాయి. మధ్యలో ఇలా పెద్ద బూటీ వచ్చింది, రౌండ్గా వచ్చి దాని మధ్యలో ఇలా పికాక్స్ తోటి డిజైన్ వచ్చింది. చీర నిండా ఇలాగే ఉన్నాయి బుటీస్, లోపల వరకు కూడా. కింది వైపు సేమ్ బార్డర్ ఉంటుంది. బార్డర్ అనేది ప్లెయిన్ బార్డర్లో ఇలా మధ్యలో రౌండ్స్ రౌండ్స్ లాగా వచ్చింది, వాటి మధ్యలో బుటీస్తో వచ్చింది. ఇది శారీ అండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా మిక్స్డ్ కలర్తో వచ్చిందండి. Mustard and maroon colour mixed colour వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉంది, గ్రీన్ కలర్తో ఇలా కోర్ లైన్ కూడా వచ్చింది బ్లౌజ్లో కూడా. ఈ శారీ ప్రైస్ 21,950 రూపీస్ అండి. ఇవి ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి, హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా మన న్యూ కలెక్షన్ నిన్నే వచ్చింది. ఇది ఫస్ట్ వీడియోలో ఫస్ట్ శారీ. ఈ శారీ వచ్చేసి పింక్ అండ్ ఆరెంజ్ మిక్స్డ్ కలర్లో ఉందండి. ఇది మనకు ఒక రకమైన గన్నేరు పువ్వు షేడ్లో వచ్చింది. దీనికి టూ సైడ్స్ బార్డర్ మనకి ఇలా ట్రెడిషనల్ బార్డర్ వచ్చింది, ప్లెయిన్ కడ్డీ బార్డర్ లాగా. లైట్ గ్రీన్ కలర్తోనే చిన్న కోర్ లైన్ వచ్చింది. మధ్యలో అంతా అడ్డం చెక్స్ ఉన్నాయి, జరీ చెక్స్. వాటిపైన బూటీస్ ఉన్నాయి. పికాక్ అండ్ రుద్రాక్ష బూటీ వచ్చింది. మీడియం సైజులో వచ్చింది, అంటే కొంచెం పెద్దగానే ఉంది, చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో వచ్చాయి. పళ్ళు దగ్గర ఎక్కువ ఉంది బూటీ, లోపలికి వెళ్ళే కొద్దీ లైన్గా వస్తుంది. ఇది శారీ అండి, చాలా బాగుంది కలర్ ఇది. కింది వైపు కూడా సేమ్ బార్డర్, మన ట్రెడిషనల్ కంచి బార్డరు, పట్టు బార్డరు, గ్రీన్ కలర్తో కోర్ లైన్ వచ్చింది. పళ్ళు కూడా చూడండి, రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ ఈ శారీకి సెల్ఫే వచ్చింది, శారీ కలరు. కావాలంటే మనం ఈ గ్రీన్ కలర్ కోర్ లైన్ ఏదైతే ఉందో ఆ గ్రీన్ కలర్ కూడా మనం వేసుకోవచ్చు. ఇది బ్లౌజ్. బ్లౌజ్లో కూడా ఇలా అడ్డం లైన్స్ ఉన్నాయి, జరీ లైన్స్. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది.
ఇది చీర. ఈ శారీ ప్రైస్ 24,500 రూపీస్ అండి. కంచిపట్టు శారీస్లో ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్ అండి ఇది. దీనికి బార్డర్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బార్డర్ వచ్చింది. సీ గ్రీన్ కలర్కి రాణి పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. కోర్ లైన్ మాత్రం ఆరెంజ్ కలర్ వచ్చింది. ప్లెయిన్ బార్డర్ మనకి ఇందులో కూడా రాణి పింక్ మిక్స్డ్ కనిపిస్తుంది జరీలో. శారీ మధ్యలో మొత్తం ఇలా ఆల్ ఓవర్ సిల్వర్ జరీతో డిజైన్ వచ్చింది. పెద్ద చెట్లు, కొంగలు ఇలా డిజైన్ అనేది డిఫరెంట్గా వచ్చింది. కింది వైపు బార్డరు పెద్ద బార్డర్ వచ్చింది, చాలా పెద్దగా వచ్చింది కింది వైపు బార్డరు. కింది వైపు ఆరెంజ్ కలర్తో కోర్ లైన్ వచ్చింది. ఇది శారీ అండి, డిఫరెంట్గా ఉంది ఇది శారీ. పెళ్ళిళ్ళకి వాటికి ఇది రిచ్ లుక్తో ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్, రాణి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఒకవైపు ఏమో ఇలా పెద్ద బార్డర్ ఇచ్చారు, ఇంకొక వైపు చిన్న బార్డర్ ఇచ్చారు. ఈ శారీ ప్రైస్ 21,950 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి blue and purple colour mixed ఉందండి. ఇది మధ్యలో అంతా ఇలా జరీ లైన్స్, నిలువు లైన్స్ వచ్చాయి. వాటి మీద చిన్న బుటీ వచ్చింది గోల్డ్ జరీతోటి. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, కొంచెం ప్లెయిన్ బార్డర్ వచ్చేసి దానిపైన ఇలా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా చెక్స్, స్ట్రైట్ లైన్స్, దానిపైన చిన్న బుటీ. కింది వైపు కొంచెం పెద్ద బార్డర్, ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చేసి దానిపైన ఇలా డిజైన్తో బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది, వన్ సైడ్ పెద్ద బార్డర్ వచ్చింది. పెళ్లి కూతురు ఆ ఫంక్షన్స్కి ఈ శారీస్ చాలా బాగుంటాయండి. ఈ శారీ ప్రైస్ 19,900 రూపీస్ అండి. ఈ శారీ చూడండి ఎంత క్లాస్గా ఉందో శారీ, రిచ్ లుక్తో మంచి పింక్ కలర్కి గ్రీన్ కలర్ కోర్ లైన్ తోటి ఈ శారీ వచ్చిందండి. పైవైపు ఇలా చిన్న బార్డర్ వచ్చింది, అది కూడా డిఫరెంట్గా వచ్చింది. లైన్స్ లాగా వచ్చి మధ్యలో పికాక్స్ ఇలా రుద్రాక్ష బుట్టి ఇలా డిఫరెంట్గా వచ్చింది డిజైన్. మధ్యలో అంతా చిన్న పికాక్ అండ్ రుద్రాక్ష బుట్టి చాలా చిన్నగా వచ్చినాయి. బుటీస్ అనేవి దగ్గర దగ్గరగా వచ్చాయి, చిన్నగా వచ్చాయి. చీర నిండా ఉన్నాయి ఇవి. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది చూడండి. బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంది. రెగ్యులర్గా వచ్చే ముద్ద బార్డరు, కడ్డీ బార్డర్ కాకుండా ఇలా లైన్స్ లాగా వచ్చి డిఫరెంట్గా ఉంది. పళ్ళు, ఈ శారీకి కూడా బ్లౌజు శారీ కలరే వచ్చింది. బ్లౌజు టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 17,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి పికాక్ బ్లూకి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ బార్డర్ వచ్చేసి దానిపైన చిన్న మ్యాంగోస్ డిజైన్ వచ్చింది. మన ట్రెడిషనల్ కడ్డీ బార్డర్ లాగా వచ్చింది, కంచి బార్డరు. మధ్యలో అంతా స్ట్రైట్ జరీ లైన్స్ ఉన్నాయి. వాటిపైన పెద్ద పెద్ద మ్యాంగోస్ గోల్డ్ జరీతో వచ్చాయి. ఆ మ్యాంగోస్ మధ్యలో మళ్ళీ పీకాక్ డిజైన్ వచ్చింది. ఇది శారీ అండి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. ఇది పళ్ళు. పళ్ళుల్లో కూడా మనకు డిఫరెంట్ లైన్స్ వచ్చి వాటి మధ్యలో మ్యాంగో అండ్ రుద్రాక్ష లాగా వచ్చింది డిజైన్ మొత్తము. ఇది బ్లౌజ్, పర్పుల్ కలర్ బ్లౌజ్ వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ ఉంది, మధ్యలో ఇలా స్ట్రైట్ చెక్స్ ఉన్నాయి, జరీ చెక్స్. ఈ శారీ ప్రైస్ 19,650 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి రెడ్ కలర్కి మన గ్రీన్ కలర్ కోర్ లైన్ వచ్చేసి ట్రెడిషనల్ కంచిపట్టు శారీ అనేది. దీనికి బార్డర్ కూడా మనకి మధ్యలో గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది. మధ్యలో ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చేసి పైన కింద డిజైన్ వచ్చింది. కింద మొత్తం పికాక్స్ తోటి వచ్చింది డిజైన్. పైన డిఫరెంట్గా పికాక్స్ ప్లస్ వేరే ఎలిఫెంట్స్ అట్లా వచ్చింది డిజైన్. మధ్యలో అంతా ఇలా గోల్డ్ జరీతోటి చెక్స్ వచ్చాయి. వాటి మీద బుటీస్, రుద్రాక్ష బుట్టి పెద్ద బుట్టి వచ్చింది. మొత్తం చీర నిండా దగ్గర దగ్గరగా ఇలాగే ఉన్నాయి బుటీస్. గోల్డ్ జరీ చెక్స్ ఇలా మనకు బాక్స్ లాగా కొంచెం పెద్దగా చిన్నగా ఇలా డిఫరెంట్గా కనిపిస్తుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు, ప్లెయిన్ కడ్డీ బార్డరు, దానికి పైన కింద design, green colour core line వచ్చింది. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు సెల్ఫే వస్తుందండి. ఇలా చెక్స్ తోటి బ్లౌజ్ వచ్చింది. వన్ సైడే ఉన్నాయి, అడ్డం చెక్స్ మాత్రమే ఉన్నాయి. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 25,200 రూపీస్ అండి. ఇవండి ప్యూర్ కంచిపట్టు శారీస్లో వచ్చిన న్యూ కలెక్షను. ఇందులో మీకు డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చాయి. చెక్స్తో వచ్చింది, ప్లెయిన్ లైన్స్తో వచ్చింది, మధ్యలో మొత్తం ప్లెయిన్ శారీ ఉంది, ఆల్ ఓవర్ శారీస్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మేము కొరియర్ చేస్తాము. వీలైన వాళ్ళు మా స్టోర్ని విజిట్ చేయండి. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, Hyderabad, near Victoria metro station దగ్గర ఉందండి. వస్తే ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉంది, అవన్నీ కూడా చూడొచ్చు. మీరు డైరెక్ట్గా వచ్చి ఎక్కువ శారీస్ చూస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. లేదంటే వీడియో కాల్ అయినా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది. మా దగ్గర 1000 రూపీస్ నుంచి 40,000 వరకు అన్ని రకాల శారీస్ ఉన్నాయండి. ప్యూర్ జరీకోట, చందేరి, కంచిపట్టు, గద్వాల్, మంగళగిరి ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ ఉన్నాయి. బనారస్ అన్నీ మీరు వస్తే ఇవన్నీ కూడా చూడడానికి వీలవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.